మా వారు కండెలు చుట్టమన్నారు. సరే ఆ రెండు డబ్బాలు కండెలు చుట్టేసిన తర్వాత గిన్నె తీసుకొచ్చేయమన్నారు. సరే అని చెప్పి తీసుకెళ్ళి అక్కడ పెట్టేశాను. వీడియో తీద్దాంలే అని చెప్పి ఫోన్ అలా తీసుకొని వెళ్ళాను లేదో చేతిలో నుంచి జారి గుంటలో పడిపోయింది. కాకపోతే ఫోను వీడియో తీస్తుంటే పడిందని చెప్పలేదు, గబక్కన నా ఈ చేతిలో నుంచి ఈ చేతిలోకి మార్చుకుంటుంటే జారి గుంటలో పడింది అని అని చెప్పాను. లేదంటే నాకుండ ఏ పద్దాకల వీడియోలు తీస్తూ ఉంటావు, ఇప్పుడు వీడియో తీపోయితే ఏం పోయిందని తిట్టేవాడు. నేను వీడియో తీస్తున్న సంగతి మా వారికి తెలియదు అనమాట. ఇంకా గబగబా అక్కడి నుంచి ఫోన్ తీసుకొని పక్కకు వచ్చేసాను. బయట బట్టలన్నీ తీసి మడతేసేసాను. అంతవరకు ఒక నిన్నటిదనమాట. ఇది ఈ రోజు వీడియో. రేపు పండగ కదా, గోరింటాకు తీసుకొచ్చుకోవాలి. ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని మరీ వెళ్ళి గోరింటాకు తీసుకొచ్చుకున్నాను. ఏంది ఈ మాట అంటున్నాను అనుకోవచ్చు మీరు. అక్కడ చెట్లన్నీ బాగా గుబురుగా పెరిగిపోయినాయి, పాములు తిరుగుతున్నాయి. నాకేమో చాలా భయం వేసింది. మా వారిని ఇక్కడ గోడ అవతల నిలబెట్టి అక్కడికి వెళ్ళి, చెట్టు ఎవరిది కాదు, ఆ ఖాళీ ప్లేస్లో ఉందన్నమాట. ఇక కొన్ని కొమ్మలు అయితే ఇరగ్గొట్టుకొచ్చుకున్నాను, అదంతా కూడా గిల్లాలి.